ఒక కలెక్టర్ మారువేషంలో భిక్షాటన చేస్తూ కనిపించింది. అప్పుడు ఒక ఇన్స్పెక్టర్ ఆమెను అరెస్ట్ చేశారు. అప్పుడు కలెక్టర్ ఏం చేశారో చూస్తే మీకు కూడా గూస్ బంప్స్ వస్తాయి. ఈ సంఘటన సునీత నివసించే బీహార్లోని ఒక చిన్న గ్రామం నుండి ప్రారంభమవుతుంది. చిన్నప్పటి నుండి చదువు పరంగా చాలా బాగుండేది. కానీ ఆడపిల్లలకు గ్రామంలో పెద్దగా చదువు నేర్పించేవారు కాదు. అమ్మాయిలకు వంట పని నేర్పించి వీలైనంత త్వరగా పెళ్లి చేయాలని అందరూ భావించేవారు. సునీత తల్లిదండ్రులు కూడా అలాగే చెయ్యాలి అనుకున్నారు. ఈ కారణంగా సునీతను 7వ తరగతి వరకు చదివించిన తర్వాత ఆమె చదువును అక్కడితో ఆపేశారు. కానీ సునీత కూడా చాలా మొండిగా ఉండేది. తల్లిదండ్రులను బలవంతం చేసి ఎలాగోలా 12వ తరగతి వరకు చదువుకుంది. ఆ తర్వాత ఇక చదువుకు ఫుల్ స్టాప్ పెట్టించి ఆమెకు పెళ్లి చేయడం కోసం ఒక మంచి అబ్బాయిని వెతకడం మొదలుపెట్టారు. కానీ సునీత ఇంకా హయ్యర్ స్టడీస్ చదవాలనుకుంది. కలెక్టర్ కావాలన్నది ఆమె కల. కానీ ఆమె కలల విలువ ఎవ్వరికీ అర్థం కాలేదు. ఆమె తండ్రి, నిన్ను పెళ్లి చేసుకునేవాడు నిన్ను చదివిస్తాడ్లే అన్నాడు. దీంతో ఆమె పెళ్లికి అంగీకరించింది. అప్పుడే ఆమెకు వినోద్ పరిచయమయ్యాడు. వినోద్ చాలా మంచి కుటుంబం నుండి వచ్చాడు. అతనికి చాలా భూమి ఉంది. అలాగే అతనికి పెద్ద వ్యాపారం కూడా ఉంది. పెళ్లి తర్వాత కూడా చదువుకోవాలని, పెద్ద ఆఫీసర్ అవ్వాలని సునీత పెళ్లికి ముందే కండిషన్ పెట్టింది. వినోద్ కూడా సునీత షరతును అంగీకరించడంతో వారిద్దరి వివాహం చాలా బాగా జరిగింది. అయితే పెళ్లి తర్వాత వినోద్ ఇచ్చిన మాట మరిచిపోయాడు. సునీత కూడా ఇంటి పనుల్లో బిజీ అయిపోయింది. ఆమె కలలు కల్లలైపోయాయి. ఆమె జీవితంలో వంట పని వదిలేసి ఇంకేదైనా పెద్దగా చేసి చూపించి తానేంటో నిరూపించుకోవాలి అనుకుంది. అందుకే చదువుకుని కలెక్టర్ కావాలనుకుంటున్నది అని ఆమె వినోద్కు చెప్పింది. కానీ వినోద్ తన మాటను వెనక్కి తీసుకున్నాడు. ఆమె చదువుకోవడానికి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక పని వచ్చేది, లేదా అత్తమామలు ఆమెను చదువుకోనివ్వకుండా ఆపేసేవారు. పైగా ఆడపిల్లకు చదువేంటి అని తిట్టేవారు. దాంతో సునీత తీవ్ర మనస్తాపానికి గురైంది. ఒకవైపు చిన్నప్పటి నుంచి కన్న కల, మరోవైపు భర్త గౌరవం, రెండింటిలో ఏదో ఒకదాన్ని ఎంచుకోవడం కష్టమే. దీంతో క్రమంగా ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి. జీవితంలో ఏదైనా పెద్ద పని చెయ్యాలంటే పెళ్లి అనే బంధాన్ని వదిలించుకోవాలని సునీతకు అర్థమైంది. ఒకరోజు రాత్రి ఎవరికీ చెప్పకుండా నిశ్శబ్దంగా తన లగేజీ సర్దుకుని ఢిల్లీకి బయలుదేరింది. ఉదయం సునీత ఇంటి నుంచి వెళ్లిపోవడాన్ని గమనించిన వినోద్ ఒక్కసారిగా భయపడిపోయాడు. ఆమె ఆచూకీ కోసం ఎంత ప్రయత్నించినా లభించలేదు. ఇక్కడ సునీత ఢిల్లీలో స్వేచ్ఛగా ఉంటూ తన కలలను సాకారం చేసుకునేందుకు తీవ్రంగా శ్రమిస్తోంది. ఢిల్లీలోని ఓ పెద్ద కోచింగ్ ఇన్స్టిట్యూట్లో చేరి కలెక్టర్ కావడానికి కలలు కంటోంది. కానీ తన దగ్గర డబ్బులు లేవు. ఈలోగా ఒక ఎన్జిఓ ద్వారా స్కాలర్షిప్ పొంది రాత్రింబవళ్లు కష్టపడడం మొదలుపెట్టింది. అమ్మాయిలు ఎవరికీ తక్కువ కాదని తన గ్రామానికి, తన భర్తకు, సమాజానికి చెప్పాలనుకుని సునీత ఎలాగైనా యూపీఎస్సీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాలనుకుంది.
ఆమెను కేవలం వంటింట్లో మగ్గే అమ్మాయే కాదు అని నిరూపించుకోవాలి అనుకుంది. కానీ యూపీఎస్సీని క్లియర్ చేయలేకపోయింది. ఆ తరువాత ఆమెలో చాలా నిరాశ మొదలైంది. అయితే మరోవైపు కోడలికి ఏదో జరిగి ఉంటుందని అందరూ భావించారు. సునీత వాళ్ల దృష్టిలో ఇప్పుడు చచ్చిపోయిన కోడలిగా ముద్రపడింది. కానీ ఇక్కడ సునీత తన కలలతో యుద్ధం చేస్తోంది. ఆమె మరోసారి యూపీఎస్సీకి ప్రయత్నిస్తోంది. ఈసారి రాత్రింబవళ్లు కష్టపడి చివరకు ఈ ఏడాది యూపీఎస్సీకి ఎంపికయింది. ఇంటర్వ్యూను కూడా చాలా బాగా అటెంప్ట్ చేసింది. ఎందుకంటే ఆమె తన జీవిత పోరాటాల నుంచి ఎంతో నేర్చుకుంది. ఇక ఆమెకు కలెక్టర్గా ఉండాల్సిన అన్ని లక్షణాలు ఉన్నాయి. అలా ఇంటర్వ్యూలో ఉత్తీర్ణత సాధించి బీహార్ ప్రాంతంలో కలెక్టర్గా నియమితురాలైంది. అయితే సునీత యూపీఎస్సీకి ఎంపికయ్యాక దీనిపై సర్వత్రా చర్చ మొదలైంది. ఆమె ఫోటోలు కూడా వార్తాపత్రికలో రావడంతో గ్రామస్తులు కూడా ఈ శుభవార్తను ఆమె తల్లిదండ్రులకు భర్తకు తెలపడంతో వారు సునీతను కలవడానికొచ్చారు. అయితే సునీత మాత్రం వాళ్ళందరినీ కలవడానికి అస్సలిష్టపడలేదు. వినోద్ కూడా అవమానంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇప్పుడు సునీత తన కర్తవ్యాన్ని చాలా నిజాయితీతో చక్కగా చేస్తోంది. కాలక్రమేణా ఆమె పరిస్థితులను బట్టి చాలా విషయాలనే నేర్చుకుంటోంది. ఆమెకు పెద్ద కారు, డ్రైవర్ అన్నీ ఉన్నాయి. ఓ రోజు సిగ్నల్ వద్ద కారులో కూర్చుని ఉండగా ఓ చిన్నారి ఆమె కారు డోర్ తట్టాడు. కారు కిటికీని కిందికి దించి చూడగా ఓ చిన్న బాబు డబ్బులు అడుగుతున్నాడు. అతని పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. అతని బట్టలు చిరిగిపోయాయి. ఒక చేయి విరిగిపోయింది. సునీతకు అతని మీద జాలి కలిగింది. ఆమె తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారో అని మనసులో అనుకుంది. ఇక సునీత కారు దిగి అతని తల్లిదండ్రుల కోసం వెతకడం ప్రారంభించింది. కాని ఆ పిల్లాడు తాను అనాథనని చెప్పాడు. అలా సిగ్నల్ పడినప్పుడు ఆగే బళ్ల దగ్గర బిచ్చమెత్తుకుంటూ ఉంటాను అన్నాడు. తనలాంటి వాళ్లు చాలామంది ఉన్నారని, వాళ్లు కూడా అక్కడక్కడా పనిచేస్తూ సిగ్నల్ పడగానే భిక్షాటన చేస్తున్నారని చెప్పాడు. సునీత ఆ పిల్లలందరినీ ఒక్కొక్కరిగా వెతికితే తెలిసిందేంటంటే కొంతమందికి కాళ్లు లేవు, కొందరికి వేళ్లు లేవు, ఒక చిన్నారి కాలివేళ్లు తెగిపోయాయి. ఈ పిల్లలంతా ఎక్కడి నుంచి వచ్చారో, వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడున్నారో అర్థం కాలేదు. అప్పుడు రాజు అనే పిల్లవాడు ధైర్యం చేసి ఆమెతో ఇలా అన్నాడు, మేమంతా ఇంతకు ముందు ఇలా లేము. మేము మంచి కుటుంబాలకు చెందిన పిల్లలం. కాని ఒకానొక దశలో మమ్మల్ని బలవంతంగా అపహరించి ఈ భిక్షాటన అనే బురదలో పడేశారు. పిల్లల్ని అపహరించి తీసుకొచ్చి వారి చేతులు కాళ్ళు నరికి భిక్షాటన చేయిస్తున్నారు. వారిని చిత్రహింసలకు గురి చేస్తారు, వికలాంగులు చేస్తారు కొందరు గూండాలు. పిల్లలను అపహరించి భిక్షాటన చేసి పెద్ద మొత్తంలో డబ్బును తమ వద్దే ఉంచుకుని ప్రతిరోజు ఎండు రొట్టెలను ఆహారంగా ఇస్తున్నారు. ఎవరికైనా నిజం చెబితే చంపేస్తారు. అందువల్ల బలవంతంతో మేము సిగ్నల్ వద్ద భిక్షాటన చెయ్యాల్సి ఉంటుంది అని చెప్పాడు. ఈ నిజం విన్న సునీత ఉలిక్కిపడింది.
చిన్న పిల్లలను తమ స్వప్రయోజనాల కోసం ఎంతగా వాడుకుంటున్నారో, నేటి యుగంలో మానవత్వం ఎంతగా దిగజారిపోతుందో అర్థం చేసుకుంది. ఇది నిజంగా చాలా దిగ్భ్రాంతికరమైన వార్త, దిగ్భ్రాంతికరమైనటువంటి సంఘటన. కానీ సునీత తానొక కలెక్టర్ కాబట్టి ఈ సంఘటన వెనక ఉన్న నిందితులను తెరపైకి తీసుకురావాలనుకుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ సైలెంట్గా కూర్చోలేను అనుకుని ఒక ప్లాన్ వేసింది. ఇది వింటే మీరు కూడా షాక్ అవ్వాల్సిందే. సునీత చిన్నప్పటి నుంచి చాలా పేదరికాన్ని చూసింది. ఆమెకి కూడా చదవడం రాయడం ఇష్టముండేది. కానీ ఇంట్లో ఎవరూ చదువును కొనసాగించనివ్వలేదు. ఈ పిల్లల్లో ఆమె తన బాల్యాన్ని చూసింది. వారికి కూడా చదువుకునే హక్కుందని ఆమె అర్థం చేసుకుంది. ఇలా భిక్షాటన చేస్తే వారి భవిష్యత్తు నాశనమవుతుంది అని బాధపడింది. ఆ తర్వాత సునీత ఒక ప్లాన్ వేసింది. ఆమె స్వయంగా పిచ్చి అమ్మాయి వేషంలో దుస్తులు ధరించి అదే ట్రాఫిక్ సిగ్నల్ వద్ద భిక్షాటన చేస్తూ ఉంది. పిల్లలను అన్ని పనులు చేయించే ముఠా గురించి తెలుసుకుని వారి ఆచూకీ తెలుసుకోవడమే లక్ష్యం. అహంకారాలన్నిటినీ పక్కన పెట్టి పిల్లల కోసం భిక్షాటన వంటి పనులు చేసింది. ఆ తర్వాత రాత్రి పిల్లలంతా భిక్షాటన డబ్బుతో ఆ గూండాల గుడారానికి చేరుకోగానే సునీత కూడా బిచ్చగత్తె వేషంలో పిల్లలతో కలిసి ఆ స్థావరానికి చేరుకుంది. అప్పుడు గూండాలు, ఇది మరో అమ్మాయి అని, ఆమె వయస్సు ఎక్కువలా ఉంది, ఇక్కడకు ఎలా వచ్చారు అని అడిగారు. కాని సునీత వెర్రిదానిలా చూస్తోంది. అప్పుడు ఆ గూండాలు, ఇది మాకు మరింత లాభదాయకమైన అమ్మాయి అని గ్రహించారు. మేము ఈమెతో కూడా బిచ్చమెత్తించాలి అనుకున్నారు. ఇలాంటి పిచ్చిగా ఉన్న అమ్మాయిలను చూసినప్పుడు ప్రజలు చాలా డబ్బు బిచ్చంగా వేస్తారు అనుకున్నారు. అప్పుడు ఆ గూండాలు సునీతకు తినడానికి ఏదైనా ఇచ్చి ఇకపై ప్రతిరోజు ఈ పిల్లలతో కలిసి ట్రాఫిక్ సిగ్నల్ వద్దకు వెళ్లాలని చెప్పారు. ఉదయం సాయంత్రం ఎంత డబ్బు వసూలు చేసినా ఇక్కడకు తీసుకొచ్చి డిపాజిట్ చేయాలని చెప్పారు. అప్పుడు సునీత 8 నుంచి 10 సంవత్సరాల వయసున్న చాలామంది పిల్లలను రాత్రిపూట కిడ్నాప్ చేయడం చూసింది. వాళ్ళు వేసుకున్న బట్టలు చాలా బాగున్నాయి. ఆ పిల్లలు చాలా మంచి కుటుంబాలకు చెందిన వాళ్లుగా కనిపించారు. కానీ ఆ పిల్లలను ఉద్దేశపూర్వకంగా వికలాంగులను చేశారు. వారి చేతులు కాళ్లు విరగ్గొట్టారు. సునీత ఈ చిత్రహింసలను భరించలేక ఆ గూండాలందరికీ వ్యతిరేకంగా ఆధారాలు సేకరించాల్సి వచ్చింది. ఆమె స్ట్రింగ్ ఆపరేషన్ చేయవలసి వచ్చింది. దానికోసం ఆమె ఒక చిన్న కెమెరాను తీసుకొచ్చి తన దుస్తులకు అమర్చుకుంది. తెల్లవారేసరికి సునీత అదే స్ట్రింగ్ ఆపరేషన్ చేసి అన్నీ రికార్డు చేసింది. అదే సమయంలో సిగ్నల్ వద్ద భిక్షాటన చేస్తున్న చిన్నారుల వీడియోగ్రఫీని కూడా తీసింది. ఇక ఆ రోజు రాత్రి గూండాల స్థావరానికి వెళ్లకుండా పోలీస్ స్టేషన్కు వెళ్ళింది. ఇలాంటి వారికి వ్యతిరేకంగా కోర్టులో సాక్ష్యం చెబితే నిన్ను ఎవరూ ఏమీ చెయ్యరని సునీత ఆ చిన్నారికి ధైర్యం చెప్పింది.
భయపడొద్దు, నేను మీతో ఉన్నాను, నేను బిచ్చగత్తెను కాను, కలెక్టర్ని, ఇక్కడ చాలామంది పోలీసులున్నారు, అందరూ మీతోనే ఉన్నారు, మీరు సాక్ష్యం చెప్పి నిజం చెప్తే వాటన్నిటినీ బహిర్గతం చేసి ప్రతి బిడ్డను వాళ్ల వాళ్ల ఇళ్లకు పంపించేస్తాం అని చెప్పింది. రాజు ధైర్యంగా అవును అని సాక్ష్యం చెప్పాడు. ఆ పిల్లగాడికి కలెక్టర్ మీద అపార నమ్మకం ఉంది. అక్కడే నిలబడిన కొంతమంది పోలీసులు అతనికి ధైర్యాన్నిస్తున్నారు. అయితే రాత్రి సమయంలో రాజు భిక్షాటనతో స్థావరానికి రాకపోవడంతో గుడారాలందరిలోనూ గందరగోళం నెలకొంది. ఒక పిల్లాడు ఆ పిచ్చమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయారో అని ఆశ్చర్యపోయారు. అందుకే రాజు కోసం చుట్టుపక్కల వెతకడం మొదలుపెట్టారు. బహుశా పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఉంటారు వీళ్ళు, అందుకే రాలేదు అనుకున్నారు. దాంతో వెంటనే పిల్లలందర్నీ వేరే చోటుకు పంపాలని నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత టెంపోలో పిల్లలను ఒక్కొక్కరిగా ఎక్కిస్తుండగా వెంటనే అక్కడికి ఆ తర్వాత పోలీసులు మూకుమ్మడిగా రావడం కనిపించింది. పోలీసు బృందంతో పాటు కలెక్టర్ కూడా వచ్చారు. 11 ఏళ్ల రాజు పోలీసులకు సమాచారం అందించారు. కానీ అక్కడ గూండాలు కూడా ఉన్నారు. వాళ్ళందరికీ పెద్ద అయిన ఒకరు చాలా అహంకారాన్ని ప్రదర్శిస్తున్నాడు. మాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పే ధైర్యం ఏ పిల్లవాడికి లేదు, కాబట్టి మీరు మాకు ఎటువంటి హాని చెయ్యలేరు. మాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెబితే మీ తల్లిదండ్రులను చంపేస్తామని వారు రాజును బెదిరించారు. ఆ తర్వాత రాజు చాలా భయపడి సాక్ష్యం చెప్పడానికి నిరాకరించాడు. ఇప్పుడు ఆ వీడియోగ్రఫీలో అంత సాక్ష్యాధారాలు లేకపోవడంతో పోలీసులకు పెద్ద చిక్కొచ్చి పడింది. రాజు సాక్ష్యం చెప్తే ఈ గూండాలను లాకప్లో వేయొచ్చు. కానీ తల్లిదండ్రుల కోసం భయపడిన రాజు చేసిన ధైర్యాన్ని చూసి మిగతా పిల్లలందరూ కూడా మేల్కొన్నారు. తాము చాలా బాధలు పడ్డామని, తమ కోసం పోరాడాల్సిన సమయం ఆసన్నమైందని వారు అర్థం చేసుకున్నారు. కాళ్ళు చేతులు తెగిపోయి అంగవైకల్యానికి గురయ్యారు. ఆ చిన్నపిల్లలు నేటికీ తమ హక్కుల కోసం పోరాడకపోతే వారి జీవితమంతా భిక్షాటనలోనే గడిచిపోయేది అనుకున్నారు. కాబట్టి పిల్లలందరూ ఒక్కొక్కరుగా సాక్ష్యం చెప్పడానికి సిద్ధంగా ఉన్నామని గళం విప్పడం ప్రారంభించారు. ఇంతమంది పిల్లలు ఉత్సాహంగా ఉండడాన్ని చూసిన రాజుకు కూడా ధైర్యం వచ్చి పిల్లలందరూ సాక్ష్యం చెప్పడానికి సిద్ధమయ్యారు. మరుసటి రోజు గూండాలను కోర్టులో హాజరుపరిచి పిల్లలందర్నీ డాక్కు పిలిచారు. చాలా ఏళ్ల క్రితం మా చిన్నప్పుడు మమ్మల్ని బలవంతంగా ఇంటి నుంచి తీసుకొచ్చేశారని చెప్పారు పిల్లలు. కొందరు పిల్లలు 3 సంవత్సరాలు, కొందరు 5 సంవత్సరాలు, మరికొందరు 7 సంవత్సరాలు ఈ గూండాల అధీనంలో ఉండి భిక్షాటన చేస్తున్నారు. వాళ్ల వలన తమ శరీర భాగాలు కూడా నాశనమయ్యాయి. మేము వీళ్ల కారణంగా వికలాంగులమయ్యాము. ఇది మాకు జీవితాంతం బాధను కలిగిస్తుంది. భవిష్యత్తులో ఏ చిన్నారి జీవితాన్ని పాడు చెయ్యకుండా వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం అన్నారు. ఇంత పెద్ద సాక్ష్యం ఆ పిల్లల వాంగ్మూలంతో కలెక్టర్ చేసిన వీడియోగ్రఫీలో మొత్తం నిజం బయటపడడంతో ఆ నేరస్తులకు 12 ఏళ్ల కఠిన కారాగార శిక్ష విధించారు.
ఈ ఘటన తర్వాత చుట్టుపక్కల కలకలం రేగడంతో పాటు నేరస్తులు కూడా జైలుకు వెళ్లారు. నిజానికి కలెక్టర్ ఇలా ఒక బిచ్చగత్తెగా మారకపోయి ఉంటే అసలు విషయం బయటకు వచ్చేదే కాదు. లంచాలు తీసుకోకుండా కేవలం తమ హక్కుల కోసం పోరాడే ఇలాంటి మనస్సాక్షిగల అధికారులు మన సమాజానికి అవసరం. సామాన్యులకు కూడా తమ హక్కులను తెలిసేలా ఇలాంటి వాళ్లు చేస్తున్నారు. చిన్నప్పటి నుంచి పేదరికంలో పెరిగిన సునీతకు ముందుకు సాగే అవకాశం రాలేదు. భర్త కూడా ఆమెకు సపోర్ట్ చేయలేదు. జీవితంలో ఏదో ఒకటి చెయ్యాలి అనుకుని ఢిల్లీ వచ్చేశాక ఆమెకు మంచి అవకాశం లభించింది. కానీ చివరికి ఆమె ఆ పిల్లలను కాపాడి వాళ్లకు మంచి జీవితాలనిచ్చే అవకాశం వచ్చింది అనుకుంది. ఆ తర్వాత ఆమెకు ఒక పెద్ద అవార్డు లభించింది. ఈ మొత్తం ఎపిసోడ్పై మీ అభిప్రాయం ఏంటి? క్రింద కమెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.